సెంచరీలు కొట్టే వయస్సు మాది, బౌండరీలు దాటే మనస్సు మాది. సెంచరీలు కొట్టే వయస్సు మాది, బౌండరీలు దాటే మనస్సు.
Good morning sir.
Come on. నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. It is the most fantastic invention in the history of science, the time machine.
ఇందులో నువ్వు ఏ కాలంలోకి కావాలంటే ఆ కాలంలోకి ప్రయాణం చేయగలవు.
ఎవరి పరదేశీయుడు? మేము భవిష్యత్తు నుంచి వచ్చిన వాడు.
రాసలీల వేళ రాయబారమేల.
రాజనర్తకి సింహనందిని దేవి వారు విందును ఆరగించమని ఆహ్వానం పంపినారు ఆర్య.
నెరజాణులే వరవీణవులే
కిలికించి తాళలో.
ఈ పాట ఆలపించినది ఎవరబ్బా?
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం.
వారెవరు ఆర్య?
ఆయన మా కాలానికి చెందిన మధుర గాయకుడు.
Rock, rock and roll, shake, shake, shake and roll, rock, rock, rock and roll, shake, shake, shake.
ఆ వజ్రం
అది కృష్ణదేవరాయల కాలం నాటి
మహాశక్తివంతమైన వజ్రం ఇది. కార్తీక పూర్ణిమ నాటి రాత్రి ఈ వజ్రానికి చంద్రకిరణం సోకితే మహాద్భుతం గోచరిస్తుంది.
అలాంటి వజ్రం నా దగ్గర ఉండటం న్యాయం.
ఈ వజ్రానికి మా రాయలవారి కాలంలోనే తస్కరణ యోగమున్నదట.
తొంభై తొంభై ఒకటి తొంభై రెండు. సార్ ఇదేమిటి సార్ ఆగటం లేదు?